మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నా పేరు శ్రీనిత్రాలు, ఎన్ఎస్యూ రాష్ట్ర కార్యవర్గ సభ్యుల్ని. గమనిస్తున్నాం, మన ఆదోనిలో మెడికల్ కాలేజ్ పీపీపీ విధానాన్ని తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీని శాంక్షన్ చేసి బడుగు బలహీన వర్గాలకి ముందుండి ఆయన మెడికల్ కాలేజీను స్థాపించారు. దాదాపుగా ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ లో నరేంద్ర మోడీ గారు అయితేమి, స్టేట్ గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు అయితేమి, ఎనభై నాలుగు వేల విద్యా సంస్థలు మూతవేయబడ్డాయి. విద్యార్థులకి చాలా అన్యాయం జరుగుతుంది. ఫ్యూచర్ ని తొక్కేస్తున్నారు. భవిష్యత్తులో ఇండియా కూడా నేపాల్ గా తీర్చిదిద్దే విధంగా మీ ప్రభుత్వ పరిపాలన ఉంది. దయచేసి ఈ విధి విధానాన్ని మార్చుకోండి. ప్రతి ఒక్క మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయొద్దండి. మెడి- మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే ప్రతి ఒక్క విద్యార్థులు అన్యాయమైపోతారు. ఆ ఆదోని అంటూ ఆ, వెనుకబడుతుంది. ఆదోనిలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కాకుండా గవర్నమెంట్ విధి విధానాలతో నడిపిస్తే ఆదోని కూడా జిల్లాగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది one of the major role గా ఉంటుంది. దయచేసి మెడికల్ కాలేజ్ ని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి కోరుచున్నాను. ఇట్లు నా పేరు శ్రీనిధురాలు, ఎన్ఎస్యూ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
పెట్టడానికో లేకపోతే నీ సొంత కంపెనీ హేస్టేజ్ కంపెనీ ఎనభై వేల కోట్లు పెట్టావు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు విద్యారంగానికి వస్తే బడ్జెట్ లేదని చెప్తా ఉన్నాం. ఇదే విద్యాశాఖ మంత్రి అంటూ నారా లోకేష్ తన సొంత నియోజకవర్గమైనటువంటి మంగళగిరిలో నూట ఇరవై ఆరు రోజు నూట ఇరవై ఆరో రోజు పాదయాత్రలో విద్యార్థులు స్పష్టంగా చెప్పారు, ఏదైతే జగన్ గవర్నమెంట్ మెడికల్ కళాశాల విద్యార్థులు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది తీసుకొచ్చారో, నేను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో దాన్ని రద్దు చేస్తామన్నారు. కానీ నువ్వు ఈ రోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం నార గడిచినప్పటికి కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తి స్థాయిలో నీ యొక్క అనుచరులైనటువంటి ఎన్ఆర్ఐ భాష్యం, అదేవిధంగా గీతం యూనివర్సిటీ నీ సొంత అల్లుడైనటువంటి భరత్ కు కట్టబెట్టడానికి నువ్వు కుట్ర పడుతున్నావు. కాబట్టి విద్యాశాఖ మంత్రికి All India Student Federation A S F గా సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా పని చేయడానికి నువ్వు అర్హత కోల్పోయావు కాబట్టి మీ నాన్న పెట్టినటువంటి హెచ్హెచ్ కంపెనీలో వెళ్ళి పాలు పెరుగు అమ్ముకో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కాబట్టి ఏదైతే మీ యొక్క మెడికల్ కళాశాల పైన నోరు మెదపలేరు కాబట్టి మీకు విద్యాశాఖ మంత్రిగా కొనసాగేటువంటి అర్హత లేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని మెడికల్ కళాశాలలకు ప్రైవేటీకరణ చేయడానికి టెండర్లు వేసింది కాబట్టి ఆ టెండర్లు వెనక్కి తీసుకోతే సరిపోతుంది. లేకపోతే భవిష్యత్తులో విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని కలుపుకొని అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్లు, రాష్ట్ర బంద్ కూడా పిలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మెడికల్ కాలేజ్ ఫౌండేషన్ వేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ ఉన్నప్పుడు పాదయాత్ర చేసి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ ఏ చేసినా మేము దాన్ని సాధిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పడం జరిగింది. లోకేష్ గారు ఎన్నో వాగ్దానాలు చెప్పడం జరిగింది. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్లో ఇండియా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజెస్ పైన ఇష్యూ తీసుకుంది నేనని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఎందుకంటే విద్యార్థులకు అందరూ నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు విద్యార్థులు అనుకుంటే భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలను కూడా దింపొచ్చు, అంత పవర్ఫుల్. నేను ఒకటే చెప్తున్నా విద్యార్థులకు, ఏఐఎస్ఎఫ్ అయితేనే అయితేనేమి, పీడిఎస్యు అయితేనేమి, డిఎఫ్ అయితేనేమి, అయిన తర్వాత ఇక్కడ వచ్చే అన్ని విద్యార్థి సంఘాలకంతా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, దీన్ని సాధించే వరకు వెనకపోవద్దండి. మీకోసం నేను ముందుంటా, ఏది ఏ కేసులు పెట్టినా, ఏ లాఠీ చార్జ్ చేసినా ముందుంటా అని చెప్పి మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఇది సమస్య ఒక బీద బీద వాళ్ళ కోసం, ఇది మెడికల్ కాలేజ్, ఇది ఎవరి కోసం కాదు, ఏ విద్యార్థి సంఘాల కోసం కాదు, ఏ రాజకీయ కోసం కాదు. నిన్న కూడా వైఎస్ఆర్ అధ్యక్షుడు జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్ ఇరవై పన్నెండవ తారీఖు ఆంధ్రప్రదేశ్ లో పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీల పైన ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని, విద్యార్థి సంఘాలని కలుపుకుని ధర్నాలు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా అన్ని పార్టీల వాళ్ళకు, ఇది ఒక పెద్ద ఇష్యూ ఆదోనిలో, ఆదోని డివిజన్ లో. ఆదోని డివిజన్ అంటే పెద్ద సబ్ డివిజన్ అయిపోయింది. ఇక్కడ చాలా మంది బీద విద్యార్థులు ఉన్నారు. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పీపీపీ చేస్తే మాత్రము అది ఈ రోజు కార్పొరేట్ మెడికల్ మెడికల్ తీసుకోండి, మాఫియా. ఏ నర్సింగ్ హోమ్ తీసుకోండి, అదే ఆ మెయిన్ హాస్పిటల్ తీసుకోండి, పది రూపాయలు ఖర్చు కాదు. ఇదే హాస్పిటల్ ఒక జ్వరం వచ్చిందంటే పదివేలు ఇరవై వేలు బిల్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మెడికల్ కాలేజీలో కోట్లు కోట్లు అమ్ముకుంటున్నారు. ఈ పీపీపీ విధానం వస్తే ఈ జనాల్ని మోసం చేసేదానికి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ లో విద్యార్థి సంఘాలు ఒకటైతే మాత్రము మీ ప్రభుత్వం నిలబడదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఈ ఈ వేళ కోసం, ఈ మెడికల్ కోసము తప్పకుండా నేను ఆ రోజే మన సీనా అయితేనేమి, మన రమేష్ అయితేనేమి వీళ్ళు చెప్తూ చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు చేయొద్దండి, ప్రతి ఒక్క విద్యార్థి సంఘాలు ఒక యూనిట్గా రండి, బ్రహ్మాండంగా చేయండి, నేను ముందుంటానని చెప్పి ఈ సభాముఖంగా వాళ్ళకంతా హామీ ఇస్తూ ఈ విద్యార్థులకంతా తప్పకుండా దీన్ని సాధించే వరకు పోరాడదామని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ.
ఆదోనిలోన ఈ ఐదు పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, తర్వాత ఆదోని అయితేనేమి, ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లోన మరి ఈ రోజు మెడికల్ కళాశాల తీసుకురావడానికి గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్వాగతించడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు రాష్ట్రంలోన శాంక్షన్ అయితే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మరి ప్రజలకు విద్యా వైద్యం అందుతున్న ఉద్దేశంతోన గత ప్రభుత్వము శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వము ఈరోజు మెడికల్ కళాశాలలో పీపీపీ విధానంలోన తీసుకొని వచ్చి పేద బడుగు బలహీన విద్యార్థులకు మరి ప్రజలకు వైద్యము విద్య దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏర్పడింది. అంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు మీరు, అంటే బీజేపీతో ఫండ్స్ లేవా? అంటే బీజేపీతో మెడికల్ కళాశాలకు మరి బాగు చేయడానికి డబ్బులు లేవా? అంటే ఇలా కేవలం మీరు బీజేపీతో మాత్రమే పొత్తు పెట్టుకుంటున్నారు. అంటే మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో కొనసాగించి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడుతున్నారు. అంటే ఇదేమైనా ఈ ఈరోజు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విద్యార్థుల కోసం హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఏమని చెప్పారు? విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా ముందుండి విద్యారంగంలోన మంచి చేస్తానే ఈరోజు నారా లోకేష్ గారు మరి గత యువగళం పాదయాత్రలో చెప్పడం జరిగింది. అంటే పీపీపీ విధానం తీసుకొచ్చి ప్రతి ఒక్కటి రాష్ట్రాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. అంటే ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడాన్ని పూర్తిగా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఒకటే, పేద బడుగు బలైన విద్యార్థులకు మరి ప్రజలకు వైద్యం అందాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం పీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించాలని కూడా మరి విద్యార్థి సంఘాలుగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా ఈ మెడికల్ ప్రైవేటీకరణ ఆపకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర బంద్కు పిలుపునిస్తామని విద్యార్థి సంఘాలుగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
ఈ రోజు స్థానికంగా ఆదోనిలో ఈ రోజు స్థానికంగా ఆదోనిలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు మెడికల్ కళాశాల కోసం పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా సందర్భం కారణం ఏంటంటే, ఏదైతే రాష్ట్రంలో గత వైఎస్ఆర్ గవర్నమెంట్ లో పదిహేడు కళాశాలని తెచ్చారో అదే పదిహేడు కళాశాలలో దాదాపుగా పదకొండు కళాశాలని ఈ పీపీపీ పద్ధతిలో అరవై ఆరు సంవత్సరాలు లీజుకి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. మేమేమంటే ఇవాళ మెడికల్ కళాశాలలో పేద బడుగు బలహీనత విద్యార్థులు చదవాలంటే ఇవాళ విద్యకు దూరం అవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. అలాగే అక్కడ పేద ప్రజలకు నాణ్యతమైన వైద్యం అందాలన్నా కూడా వాళ్ళకు కూడా సరైన సదుపాయాలు లేక అనేక రకాల ఇబ్బందులు పడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏదైతే పీపీపీ పద్ధతి ఉందో దాన్ని తక్షణమే రద్దు చేసి ఈ యొక్క మెడికల్ కళాశాలకి ఏదైతే జీవో నూట ఏడు నూట ఎనిమిది జీవోని శాపంగా మారినాయో ఆ జీవోని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన ధర్నాలు కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా మెడికల్ కళాశాలపై ఎలాంటి స్పందన కూటమి ప్రభుత్వానికి లేకపోతే రానున్న రోజుల్లో రానున్న ఎలక్షన్లో సరైన బుద్ధి చెప్పే రోజులు కూడా విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, ప్రజల మేధావులు అందరు కలుపుకొని సరైన బుద్ధి కూడా చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పటికే నాలుగు వందల కోట్ల పైగా ఖర్చు పెట్టి మెడికల్ కళాశాలని ప్రైవేట్ చేతిలో పెట్టడం అనేది ఎంత దుర్మార్గం అనేది ఆలోచన చేయాలా. ఇవాళ నాలుగు వందల కోట్ల రూపాయలు పైగా ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టి ఇవాళ ప్రైవేట్ చేతిలో ఎలా పెడతారని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఆ సొమ్ము ప్రజలది, ఆ సొమ్ము ఈ ప్రజల సొమ్ముని ప్రజలకే ఖర్చు పెట్టాలి. ఆ యొక్క మెడికల్ కళాశాల ఏ దేనికైతే ఖర్చు పెట్టారో దాన్ని ఇదే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కొనసాగించాలి. ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగకపోతే ఇదే ఉద్యమము దశల వారీగా కొనసాగిస్తామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆందోళన రూపంలో ఇవాళ హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రి గారు తక్షణమే తెలుసుకొని మొన్న ఏదైతే కేబినెట్ మీటింగ్ లో వీటిని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చారో దాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. లేని యెడల ఎలాంటి అరెస్ట్ చేసినా, ఎలాంటి కేసులు పెట్టినా ఏ మాత్రం వెనకాడుకోలేనుగా ప్రభుత్వ విద్యా.